Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, ఆర్ మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అన్నవి ఛార్జబుల్. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన కోర్సు వివరాల కోసం కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. అవి కూడా ఛార్జబుల్. అమౌంట్ పే చేస్తాను అంటేనే అప్రోచ్ అవ్వండి. సో tarot ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే డీటెయిల్స్ కోసం అప్రోచ్ అవ్వండి. సో రీడింగ్ స్టార్ట్ చేద్దాం. అసలు మీ రిలేషన్లో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం ఫస్ట్, దాని తర్వాత ప్రజెంట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck King of Wands. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారండి. ఎందుకంటే Hermit, Five of Pentacles, separation energy. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ virgo are leo అయి ఉండొచ్చు. ఫైర్ సైన్ సింహరాశి. ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు. ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అయ్యారు రీసెంట్ పాస్ట్లో. Five of pentacles. ఇక్కడ ఒక పర్సన్ ఇంకో పర్సన్ని సడన్గా గోస్ట్ చేయడం లేదా వాళ్ళ నెంబర్ బ్లాక్ చేయడం అయితే జరిగింది. ఒకరైతే అంటే జరిగిన సంఘటన గురించి డీప్గా థింక్ చేస్తున్నారు అండ్ ఒకరైతే ఇంకొక పర్సన్ని బాగా మిస్ అవుతున్నారు. So two complete different stories అనమాట రీసెంట్ పాస్ట్లో. ఒకరు మిస్ అవుతున్నారు, బట్ ఒకరు ఇలా ఎందుకు జరిగింది, రీజన్ ఏంటి అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఇద్దరు కూడా చాలా ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ పీపుల్, చాలా స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ కార్డ్ ఉంది. అంటే లైక్ ఒకరి మీద ఒకరు డిపెండ్ అవ్వాలి అనే అనుకునే మనస్తత్వం అయితే కాదు. సో మేబీ ఈగో క్లాషెస్ కూడా ఉండుండొచ్చు రీసెంట్ పాస్ట్లో. బట్ రీసెంట్ పాస్ట్లో నేనైతే సెపరేషన్ చూస్తున్నాను, నో కమ్యూనికేషన్ మీ ఇద్దరి మధ్య. నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ సెపరేషన్లోనే ఉన్నారు. బట్ ఇక్కడ మీరు ఇద్దరు స్ట్రాంగ్ పర్సనాలిటీస్ మూలాన ఇక్కడ ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు రైట్ now. అంటే థింక్ చేస్తున్నారు, మిస్ అవుతున్నారు, బట్ యాక్షన్ ఎవరు తీసుకోలేదు రీసెంట్ పాస్ట్లో కూడా, అందుకే సెపరేషన్లోనే ఉండిపోయారు. But present seven of cups, the world and four of swords. Present ఏంటంటే ఫోర్ ఆఫ్ సోర్డ్స్, హీల్ అంటే హీలింగ్, హీలింగ్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఎస్, ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు, but at the same time జరిగిన గొడవల గురించి మర్చిపోవడం, ప్రెసెంట్ గురించి ఎక్కువ ఆలోచించడం, హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్లో కానీ స్టేట్స్లో కానీ కంట్రీస్, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. Seven of cups, but మీ ఇద్దరికి ఇంకా చాలా చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంది ఈ రిలేషన్షిప్ గురించి. సో ఎవరు యాక్షన్ తీసుకుంటారు, నేను తీసుకోవాలా లేదా తను తీసుకునేదాకా వెయిట్ చేయాలా? ఇద్దరు సెపరేషన్లో ఉన్న ఒకరి గురించి ఒకరైతే ఆలోచిస్తున్నారు, అదైతే షూర్. అండ్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య సేమ్ సైకిల్ అయితే చాలాసార్లు రిపీట్ అవుతుంది. లైక్ గొడవ గొడవ పడడం, మధ్యలో గ్యాప్ రావడం, మళ్ళీ మాట్లాడుకోవడం, ఒక సైకిల్ అన్నది ఒక ప్యాటర్న్గా ఫామ్ అయ్యి మీ ఇద్దరి మధ్య అదే సైకిల్ అయితే రిపీట్ అవుతుంది. ఒకవేళ నిజంగా ఇదే సైకిల్ కనుక రిపీట్ అయితే మీరు ఆ ప్యాటర్న్ అయితే బ్రేక్ చేయాలి, లేకపోతే అది మీ రిలేషన్షిప్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో మీ ఇద్దరికి ప్యాషన్ అయితే ఉంది. Under the deck king of wands. So చూద్దాం అసలు మీ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి అన్నవి చూద్దాం. సో రైట్ now కూడా నేను సెపరేషనే చూస్తున్నాను. సో ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు మీ పర్సన్ సెపరేషన్లో ఉన్నారు are no కాంటాక్ట్లో ఉన్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఉన్నా మీకు సెపరేషన్లో ఉన్న ఫీలింగే వస్తుంది. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ person intentions. Under the deck nine of wands. Me person చాలా చాలా స్ట్రబన్ అండి, చాలా స్ట్రబన్. ఇక్కడ టూ కార్డ్స్ వచ్చాయి. ఓకే, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ అయితే రైట్ నో చాలా చాలా స్ట్రబన్, తనైతే గార్డెడ్ అప్ అయి ఉన్నారు, అంటే మీకు అవైలబుల్గా లేకుండా. అయితే గోస్ట్ చేసిన పర్సన్ మీ పర్సన్ అనుకుంటున్నాను నేను. చాలా వరకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లోనే ఉన్నారు. ఎస్, మీ పర్సన్కి రీకన్సిలేషన్ కావాలి ఆలోచిస్తున్నారు, బట్ తన యాక్షన్ తీసుకోవాలంటే మాత్రం చాలా టైం అయితే పడుతుంది. ఎందుకంటే తన బేసిక్ నేచరే చాలా స్ట్రబన్. నేను ఎందుకు ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి, తను తీసుకునేదాకా వెయిట్ చేద్దాం. బట్ మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ తన కెరియర్ గురించి కూడా కొంతమందిని దూరం పెడుతున్నట్టు ఇక్కడ, అంటే తను ఫైనాన్షియల్గా లేదా కెరియర్ వైజ్ సక్సెస్ అవ్వాలి సో అని అని కూడా ఆలోచిస్తున్నారు ఇక్కడ. Nine of Pentacles with Knight of Pentacles. So కొంతమందికి ఆ రీజన్ వల్ల కూడా మీ పర్సన్ చాలా స్టబన్గా మీతో బిహేవ్ చేస్తూ ఉండొచ్చు. బట్ తినైతే మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. రీకన్సిలియేషన్ కావాలి, బట్ తిన స్టెప్స్ తీసుకోవాలంటే చాలా చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ టెంపరెన్స్ ఉంది, తన ఇంటెన్షన్స్, సో తన ఫీలింగ్స్ అవ్వచ్చు, తన ఎమోషన్స్ అవ్వచ్చు, బాగా కంట్రోల్ చేసుకుంటున్నారు. సో తన ఎమోషన్స్, తన ఫీలింగ్స్ తన కంట్రోల్లో ఉన్నాయి. అప్పుడప్పుడు కమ్యూనికేట్ చేయాలి అనే ఫీలింగ్ వచ్చినా బట్ తను బాగా కంట్రోల్ చేసుకుంటున్నారు. And Nine of Wands, guarded up energy, the Fool, yes new beginning అయితే కావాలి, బట్ అగైన్ స్టబన్. సో ఇక్కడ నాకు ఏం కనిపిస్తుంది అంటే మీ పర్సన్కి మీరైతే కావాలి, ఈ రిలేషన్ అయితే కావాలి, బట్ తనైతే యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లో లేరు. తీసుకోవాలని ఉన్నా తన ఈగో కానీ లేదా తన సెల్ఫ్ రెస్పెక్ట్ కానీ అడ్డొస్తుంది ఇక్కడ. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం, దాని తర్వాత అసలు యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉందా లేదా అన్నది చూద్దాం. మీ ఫీలింగ్స్ ఏంటనో చూద్దాం. Devil, Ten of Swords and Eight of Cups and Ten of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ capricorn. ఇక్కడ మీరు స్టక్ అయి ఉన్నారు, మీ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎస్, మీ ఫ్యామిలీ గురించి అవ్వచ్చు, లేదా మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీకు ఒక్కొక్కసారి రిలేషన్షిప్ వదిలి వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా బాధపడుతున్నారు, చాలా చాలా సఫర్ సఫర్ చేస్తున్నారు మెంటల్లీ. టెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే పెయిన్ఫుల్ ఎండింగ్ మీకు రీసెంట్ పాస్ట్లో. బట్ మీరు వదిలి వెళ్ళిపోవాలి అని అనుకున్నా మీకు చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆలోచించకూడదు అని అనుకుంటున్నారో ఇంకా ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఇంకా ఎక్కువ అబ్సెస్ ఫీల్ అవుతున్నారు. సో మీరు ఇక్కడ మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, అలాగే కంప్లీట్గా మూవ్ ఆన్ అవ్వాలని ట్రై చేసినా, ఎయిట్ ఆఫ్ కప్స్ వాకౌట్ చేయాలని ట్రై చేసినా మీ వల్ల అవ్వట్లేదు. మీరు చాలా స్టక్ ఎనర్జీలో అయితే ఉండిపోయారు. సో మీకు ఇక్కడ క్లారిటీ లేదు, అంటే వదిలి వెళ్ళిపోవాలా, ఈ రిలేషన్లో ఉండాలా లేదా, అసలు ఏ డిసిషన్ తీసుకోవాలన్నది మీకైతే క్లారిటీ లేదు. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, అసలు తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం.
Page of Cups, the Star and Ten of Pentacles, under the deck Six of Pentacles. Okay, yes, action తీసుకుంటారండి. కొంచెం టైం పెట్టినా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. The star ఏంటంటే మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius, ఖచ్చితంగా తనకి రీకన్సిలియేషన్ అయితే కావాలి. So equal give and take గురించి, సో ఈ రిలేషన్షిప్లో తను కూడా మీరైతే ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారో టైం కానీ ఎనర్జీ కానీ తను కూడా అంత ఇన్వెస్ట్ చేయాలి అని ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. సో యాక్షన్ తీసుకుంటారు, బట్ టైం పడుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ టైం అయితే పడుతుంది. సో నైట్ ఆఫ్ కప్స్ అనేది కూడా very very slow moving energy. So ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారు, టైం ప్రెడిక్షన్ చూద్దాం. కమ్యూనికేషన్ అయితే పక్కా చేస్తారు. Six weeks to six months. ఒకవేళ మీరు చాలా డేస్ చాలా ఇయర్స్ నుంచి మీరు సెపరేషన్లో ఉంటే ఖచ్చితంగా six weeks to six months, లేదా లేదు మీకు జస్ట్ మీరు ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ అవుతూ ఉంటుంది, రెగ్యులర్గానే కమ్యూనికేషన్లో ఉంటారంటే six days to six weeks. ఇక్కడ టూ కేటగిరీస్ ఉన్నాయి. ఓకే, సో మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? మీరైతే మిస్ అవుతున్నారు మీ పర్సన్ని, ఖచ్చితంగా మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది. కమ్యూనికేట్ చేద్దామా, లేదంటే ఇలా ఎందుకు చేస్తున్నారు, నేను ఏ మిస్టేక్ చేశాను, నాతో ఇలా బిహేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్, సో ఇలాంటి క్వశ్చన్స్ అయితే మీకు అడగాలని ఉంది. ఖచ్చితంగా అంటే మాట్లాడి సార్ట్అవుట్ చేసుకుందామా లేదా అని అయితే ఆలోచిస్తున్నారు మీరు ఖచ్చితంగా. సో మీకైతే యాక్షన్ తీసుకోవాలనే ఉంది. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఎలా ఉంది మీ రిలేషన్షిప్లో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, water sign. So near future outcome ఏంటో చూద్దాం. The Fool, King of Wands and Seven of Pentacles. Wow. So ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉందండి, అంటే it is worth waiting for. So మీరు ఈ వెయిట్ వెయిట్ చేయడం అన్నది ఖచ్చితంగా మీకు ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య. సో ఎవరైతే మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారో it is worth waiting for అనమాట. సో వెయిట్ చేయడం అనేది వర్తబుల్ ఇక్కడ. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అండ్ న్యూ బిగినింగ్ అయితే ఉంది. ఇక్కడ అవుట్కమ్ని క్లారిఫై చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఉండొచ్చు. It's double confirmation, new beginning అయితే ఉంది. మీరు కానీ మీ పర్సన్ కానీ స్కార్పియో అయి ఉండొచ్చు, water sign, Ace of Pentacles. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉందండి. సో మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ ఇక్కడ ఒక చిన్న మెసేజ్ ఏంటంటే ఇక్కడ డెసిషన్ తీసుకునేటప్పుడు క్లారిటీ ఉండాలి. Two of swords. So confusion లేకుండా ఇద్దరైనా సరే, మీ పర్సన్ అయినా మీరైనా సరే డెసిషన్ తీసుకునేటప్పుడు క్లారిటీతో డెసిషన్ తీసుకోండి. అది చాలా చాలా important. Queen of Pentacles, yes, ఏ ఈ రిలేషన్షిప్లో ఏది ఇన్వెస్ట్ చేసినా ఇద్దరు ఈక్వల్గా ఇన్వెస్ట్ చేయండి. సో మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో గుడ్ న్యూస్, ఖచ్చితంగా కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ నుంచి అండ్ రీకన్సిలియేషన్ కూడా అవుతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Justice, King of Pentacles, wow, eight eight of Pentacles. So reconciliation ఉంటుంది, రిలేషన్షిప్లో సెకండ్ ఛాన్స్ ఉంటుంది. అలాగే కెరియర్ వైజ్ కూడా ఇది బెస్ట్ టైం. మీరు ఒకవేళ కాన్స్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తున్నారు, రిజల్ట్ రావట్లేదంటే గివ్ అప్ ఇవ్వకండి. వెరీ సూన్ మీకు ఒక స్టెబిలిటీ వస్తుంది, మీ కెరియర్లో అవ్వచ్చు, మీ బిజినెస్లో అవ్వచ్చు. అలాగే రిలేషన్షిప్లో కూడా మీకు సెకండ్ ఛాన్స్ అయితే వస్తుంది. ఇక్కడ త్రీ కూడా చాలా చాలా పాజిటివ్ కార్డ్స్. సో మిమ్మల్ని మీ గురించి మీరు ఎప్పుడు స్టాండ్ తీసుకోవాలి, మీ గురించి మీరు ఫస్ట్ ఆలోచించుకోవాలి. సెవెన్ ఆఫ్ వాండ్స్ అంటే సో మీ గురించి మీరు స్టాండ్ తీసుకోండి, మీ మీరు కెరియర్ కోసం కష్టపడండి, ఇది రైట్ టైం. అలాగే రిలేషన్షిప్లో కూడా మీ తరపున ఏదైనా చేయాలి అని అంటే చేయండి. ఖచ్చితంగా ఇక్కడ సెకండ్ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి రిలేషన్షిప్ వైజ్. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Readings అన్నవి ఛార్జబుల్ అండి. Thank you.